భారతీయ జనతా పార్టీ అమరచింత మండల శాఖ ఆధ్వర్యంలో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్కు మద్దతుగా అమరచింత మండలం బంద్ను నిర్వహించింది. ఈ సందర్భంగా స్థానిక బీజేపీ కట్ట దగ్గర నుంచి ఆర్టీసీ బస్టాండ్ కూడలి వరకు బీసీ రిజర్వేషన్ల మద్దతుకి బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ యొక్క కపట ద్వంద్వ వైఖరిని నిరసిస్తూ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి డా మంగళావన్య అంజన్, జిల్లా ఉపాధ్యక్షులు మేరువరాజు, మండల ప్రధాన కార్యదర్శి వినోద్, ఉపాధ్యక్షులు భీమ్సేన్, పార్టీ సీనియర్ నాయకులు భీమిరెడ్డి, క్యామ భాస్కర్, ముష్టి విజయ్, బీజేపీ ఓబీసీ జిల్లా యువ మోర్చా పూర్వ నాయకులు శ్రీను యాదవ్, ప్రవీణ్ సాగా, అనిల్ పలువురు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల పేరుతో చెల్లని జీవోలను తీసుకొచ్చి బీసీలను ప్రభుత్వం మోసం చేస్తుందని, బీసీ నేతలు కాంగ్రెస్ కపట వైఖరిని బీసీ సంఘాల నాయకులు ప్రజలు అర్థం చేసుకోవాలని, రాజ్యాంగంలో మత ప్రతిపాదికన రిజర్వేషన్లను న్యాయస్థానాలు అంగీకరించవని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ బిల్లులో మైనార్టీలను చేర్చారని, దీనిని బీజేపీ వ్యతిరేకిస్తుందని, నిజమైన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేలా జీవోలను పొందుపరిచి ప్రభుత్వం బీసీ సంక్షేమం కోసం కామారెడ్డిలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, లేని ఎడల కాంగ్రెస్ ప్రభుత్వంపై బీసీ రిజర్వేషన్ అమలుకు ఉద్యమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ఉపాధ్యక్షులు ధర్మాపురం శ్రీను, కోశాధికారి సంబారి సత్యనారాయణ, కార్యదర్శులు పసల సురేందర్ రెడ్డి, మన్నెప్రెడ్డి, సీనియర్ నాయకులు మంగళి జగన్నాథం, రాకేష్ శెట్టి, వీరన్న గౌడ్, టౌన్ బూత్ అధ్యక్షులు తిరుమల నరసింహ, సత్యనారాయణ, నామల నరేష్, అర్జున్, వేద విష్ణు, కుమారి శ్రీను, స్వాగత్ నరసింహ, క్యామ భరత్, అజంత్ తిరుమలేష్, ఉదయ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గ్రహించాలి. మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఈ యొక్క బీసీ రానున్న స్థానిక ఎలక్షన్లో పబ్బం గడుపుకుంటానంటే బీసీలు ఒకప్పుడు అన్ఎడ్యుకేటెడ్ ఉండ ఉండిండొచ్చు గ్రామాలలో, గూడెలలో. ఈ రోజు ప్రతి గుడిసెలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి చదువుకున్నాడు. ఆ విద్యార్థి చెప్తాడు తల్లిదండ్రులకు, అమ్మ, నాన్న, తాత, అవ్వ, వీళ్ళు చేస్తున్నది మోసపూరితమైనటువంటి వైఖరి, వాస్తవం మీద అని భారతీయ జనతా పార్టీ గొప్పతనాన్ని కూడా ప్రతి చదువుకున్న వ్యక్తి కూడా చెప్తున్నారు. కాబట్టి బీసీ నినాదానికి మేము కట్టుబడి ఉన్నాం. బీసీ బడుగు బలహీన వర్గాల విధానానికి, అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ అన్ని వేళలా కృషి చేస్తా ఉంది. మీరు చేసేటువంటి కపట బిల్లు మీరు
రోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల కావాలని ఫార్టీ టూ పర్సెంట్ అమలు పరచాలని కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి ఎలక్షన్స్లో డిక్లరేషన్ ఇచ్చిన దాన్ని బట్టి కంపల్సరీ ఆ బిల్లుని పాస్ చేయాలని వాళ్ళు ఆ, చెప్పడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఆ, బడుగు బలహీన వర్గాలకు సపోర్టుగానే ఉంటుంది. కాబట్టి బీసీ బిల్లును కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీగా మనం సపోర్ట్ చేస్తున్నాం. కానీ ఎలా దానికి ఒక సిస్టమాటిక్ ఒక వే ఆఫ్ అలాంటిది ఏమీ కూడా ప్లానింగ్ లేకుండా జనాలని చాలామందిని సింపుల్గా జియోస్ పాస్ చేస్తూ ఆ, ఎలాంటి ఆ, ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కాకుండా తీసుకెళ్ళి బిల్స్ ఇస్తాము, మేము రిజర్వేషన్స్ తీసుకురావాలనుకుంటున్నాం, కానీ భారతీయ జనతా పార్టీయే అడ్డుకుంటుంది అండ్ బీసీలకు అన్యాయం చేస్తుంది అని వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అసలు భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా బీసీలకు వ్యతిరేకం కాదు. Even religion party, other religions కూడా మనం వ్యతిరేకం లేము. డెఫినెట్గా అదర్ రిలీజియస్ రిలీజియన్స్ రోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల కావాలని ఫార్టీ టూ పర్సెంట్ అమలు పరచాలని కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి ఎలక్షన్స్లో డిక్లరేషన్ ఇచ్చిన దాన్ని బట్టి కంపల్సరీ ఆ బిల్లుని పాస్ చేయాలని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకు సపోర్టుగానే ఉంటుంది. కాబట్టి బీసీ బిల్లును కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీగా మనం సపోర్ట్ చేస్తున్నాం. కానీ ఎలా దానికి ఒక సిస్టమాటిక్ ఒక వే ఆఫ్ అలాంటిది ఏమీ కూడా ప్లానింగ్ లేకుండా జనాలని చాలామందిని సింపుల్గా జియోస్ పాస్ చేస్తూ ఎలాంటి ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కాకుండా తీసుకెళ్ళి బిల్స్ ఇస్తాము, మేము రిజర్వేషన్ తీసుకురావాలనుకుంటున్నాం, కానీ భారతీయ జనతా పార్టీయే అడ్డుకుంటుంది అండ్ బీసీలకు అన్యాయం చేస్తుంది అని వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అసలు భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా బీసీలకు వ్యతిరేకం కాదు. Even religion party, other religions కూడా మనం వ్యతిరేకం లేము. డెఫినెట్గా అదర్ రిలీజియస్ రిలీజియన్స్ కూడా కావాల్సిన చట్టాలు ఉన్నాయి, వాళ్ళకి కావాల్సిన రిజర్వేషన్స్ కూడా ఉన్నాయి. దాని పార్టీ కానీ లేకపోతే సుప్రీం కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ ప్రకారంగా వెళ్ళమనే చెప్తుంది. సో అలాగే ఈవెన్ ఈ బీసీ క్లియర్లో చెప్పిన విషయం ఏంటి, వెరీ సింపుల్. గతంలో జరిగిన జడ్జిమెంట్ ప్రకారం
ప్రకారం
చెప్తుంది, ట్రిపుల్ టెస్ట్ని మీరు ఈక్వల్ తీసుకురండి. కాబట్టి పార్టీ కానీ లేకపోతే సుప్రీం కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ ప్రకారంగా వెళ్ళమనే చెప్తుంది. సో అలాగే ఈవెన్ ఈ బీసీ క్లియర్లో చెప్పిన విషయం ఏంటి, వెరీ సింపుల్. గతంలో జరిగిన జడ్జిమెంట్ ప్రకారం
ప్రకారం
చెప్తుంది, ట్రిపుల్ టెస్ట్ని మీరు ఈక్వల్ తీసుకురండి. కాబట్టి.